Vemulawada Rajanna ఆలయ అనుబంధ దేవాలయమైన నాంపల్లి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో శ్రీ గోదా రంగనాథ స్వామి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. భోగి పండుగ సందర్భంగా ఆలయంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం కళ్యాణ మండపంలో శ్రీ గోదా రంగనాయక స్వామివారి కళ్యాణాన్ని కన్నుల పండుగగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులు, అధికారులు పాల్గొన్నారు.
కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. దేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
ఆనందం
తస్యాగ్నే భాజయే హమా
మోద ప్రమోద ఆనంద ముష్కయోర్నిహిత శ్రుత్వేవ కామస్య
నిహితः సవः శ్రుత్వేవ తృప్యాని దక్షిణానాం ప్రతిగ్రహే ఆకూతిం వాచः సత్యమశీమహి పశూనాం రూపమన్నస్య మయి శ్రీ శ్రేయతాం
మనసశ్చిత్తమాకూతిం ప్రజా మే
కామస్
ఓం ప్రజాపతి
శ్రియాయశః తస్య తృప్యాణి
దక్షిణానాం ప్రతిగ్రహే
మనసశ్చిత్తమాకు
వాచः సత్యమశీమహి
పశూనాం రూపమన్యస్య
మయి శ్రీ శ్రేయతాం మయి షాం శ్రీరంగాయ మంగళం శ్రీయకాంతాయ.
శ్రీ దేవస్య దేవ్యాః అనంత.
ఇది లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం vemulawada కు రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇది vemulawada దేవస్థానంలోనికి అనుబంధ దేవాలయము. ఈ యొక్క దేవాలయము శ్రీ లక్ష్మీ నరసింహస్వామి యొక్క దేవాలయము. ఇది చోళ సామ్రాజ్యంలో ఉన్నటువంటి అప్పుడు ఆ మహారాజు ఉన్నటువంటి సమయంలో ఇక్కడ వెలిసినటువంటి లక్ష్మీ నరసింహస్వామి. ఇక్కడ ప్రతి సంవత్సరము కూడా శ్రీపాంచరాత్ర శాస్త్ర ఆగమ ప్రకారంగా ఉత్సవాలు అనేటువంటివి జరుగుతాయి. ఈ యొక్క ధనుర్మాస విశిష్టత ఏమిటి అంటే గోదాదేవి ఈ ధనుర్మాస వ్రతాన్ని అక్కడ పాటించుకుంటూ ఈ యొక్క శ్రీకృష్ణ పరమాత్మ అనే అలాగానే శ్రీ గోదారంగన రంగనాథ స్వామిని వివాహం చేసుకోవడం అనేటువంటి జరుగుతుంది. ఇది భక్తులకు ఎంతో విశిష్టమైనటువంటి యొక్క ధనుర్మాస ధనుర్మాస వ్రతము. ఈ వ్రతమును పురస్కరించుకొని ఈరోజు ధనుర్మాస వ్రతంలో పూర్తి అయినటువంటి రోజు లాస్ట్ రోజు కాబట్టి ఈరోజు ఈ గోదా రంగనాథ స్వామి యొక్క తిరుకల్యాణ మహోత్సవం అత్యంత అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఇది ప్రతి సంవత్సరము కూడా భోగి పండుగ నాడు షా చిత్తుం శిరహాలే అనేటువంటి యొక్క లాస్ట్ పాశ్రం నాడు యొక్క కళ్యాణ మహోత్సవం జరుగుతూ ఉంటుంది. ఇది శ్రీ పాంచరాత్ర ఆగమ శాస్త్ర ప్రకారంగా జరుగుతుంది. జై శ్రీమన్నారాయణ.
శ్రీమన్ నృసింహ విభవేత్ గరుడధ్వజాయ తాపత్రయోపశ్రవణాయ భవౌషధాయ కృష్ణాది వృశ్చిక జలాగ్ని భుజంగ రోగ క్లేశవ్యయాయ హరయే గురవే నమోస్తుతే. vemulawada దక్షిణ కాశీగా పేరుగాంచినటువంటి యొక్క vemulawada రాజరాజేశ్వర స్వామి క్షేత్రానికి రెండు కిలోమీటర్ల దూరంలో నాంపల్లి లక్ష్మీ నరసింహస్వామి యొక్క దేవాలయం కలదు. ఈ దేవాలయము చోళ సామ్రాజ్యం కింది యొక్క ఆలయం కలదు ఇక్కడ. మరి సనాతనం నుండి అంటే ఇది ఆరు వందల సంవత్సరాల నుంచి లక్ష్మీ నరసింహస్వామిగా ఇక్కడ ఆవిర్భమైన పెరుమాళ్ళు. మరి ఇక్కడ కళ్యాణోత్సవము, శ్రీరంగ గోదానాయకి కళ్యాణము మరియు నృసింహ జయంతి పురస్కరించుకుంటూ ఇక్కడ ఈ కళ్యాణోత్సవాలు నిర్వర్తిస్తున్నారు ఈ ఆలయంలో. శ్రీరంగ గోదానాయకి కళ్యాణ మహోత్సవం లోక కళ్యాణార్థం కోసము మరి ఇక్కడ ఆరు వందల సంవత్సరాలని చెప్పి అప్పటి నుంచి ఇప్పటి వరకు నిర్వర్తిస్తున్నారు. ఈ గోదా కళ్యాణం లోక కళ్యాణార్థం ప్రతి ఒక్క వైష్ణవ క్షేత్రంలో ధనుర్మాసం అనే ధనుర్మాసం పురస్కరించుకుంటూ రోజొక్క పాసురం చొప్పున అమ్మవారికి విన్నవించుకుంటూ మరి ఈ రోజున శ్రీరంగ గోదానాయకి కళ్యాణ మహోత్సవము అత్యంత వైభవంగా నాంపల్లి క్షేత్రం మీద జరిప జరిపించబడింది. ఇది లోక కళ్యాణార్థం కోసము ఈ గోదా కళ్యాణోత్సవం మనం జరిపించడం జరిగింది.
మాది నాంపల్లి,
సంక్రాంతి శుభాకాంక్షలు వదిన.
Thank you, same to you.
మాది Nampally గ్రామం. ఇక్కడనే ప్రతి సంవత్సరం మేము ఇక్కడ ఈ దేవుని కళ్యాణానికి వస్తాము. మాకు మంచిగానే అనిపిస్తుంది. ప్రతిసారి ఇక్కడికి వస్తాము. ఇక ప్రజలందరూ చుట్టుపక్కల వాళ్ళు సుత వస్తారు. ప్రతి సంవత్సరము ఇక్కడికి వచ్చి మేము ఇక్కడ దేవుని కళ్యాణం చూసి వెళ్తాము. ఓడి బియ్యం పోస్తాము, బట్టలు పెడతాము.
నా పేరు, మా ఊరు నాంపల్లి, నాంపల్లి గ్రామం. చుట్టుపక్కల ఉన్న గ్రామాలందరూ గోదాదేవి కళ్యాణం జరుగుతుంది. సంక్రాంతికి ముందు భోగి పండుగ వస్తుంది. ఆ రోజు గోదాదేవి కళ్యాణం చాలా ఘనంగా జరుగుతుంది. అమ్మ వాళ్ళ ఇంటికి పోకుండా ఇక్కడ అత్తవారింటికాడనే ఉండి చాలా దేవుని దర్శనానికి వచ్చి మంగళారతులు తీసుకొని పోయినాకనే ఫెస్టివల్ అన్ని ఇంటికాడ జరుపుకుంటాము. ఇక్కడ ఫాస్టింగ్ చేసి వెళ్తాం దేవునికి. చుట్టుపక్కల ఎక్కడెక్కడ వాళ్ళు అందరూ దర్శనం చేసుకోవడానికి వస్తారు. హైదరాబాద్ ఎక్కడెక్కడో కొన్ని ప్రజలు పల్లెటూర్ల నుంచి కూడా వచ్చి పొద్దున ఏడు గంటలకు వస్తారు. ఎప్పుడు టెన్ థర్టీ వరకు కళ్యాణం మొదలవుతుంది. మాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది ఎప్పుడైనా నాంపల్లి గ్రామంలో.